జిందాబాద్! జై ఆదివాసీ! జై జై
ఆదివాసీ! ఆదివాసీ గిరిజన సంఘం నిర్మల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే జొత్తి కడెం వాగు అవతల ఉన్నటువంటి 12 గ్రామాలు యాపాల్గూడ, యాపాల్గూడ నాయపగూడ, రామునగర్, సత్తుగూడ, చాగిరేవ్, వస్పెల్లి, దోమదరి, ఇలా 12 గ్రామాల రైతులకు అనేక ఇబ్బందులు పడతా ఉన్నాయి. మన ఆదివాసీ సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నాయి. ప్రభుత్వం మనకు భారతదేశ స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడుస్తున్నప్పటికీ మరి ఆదివాసీ గ్రామాలలో మౌలిక సదుపాయాలు లేక వెనుకబడి ఉన్నాయి. అదే సందర్భంలో ఇది బ్రిడ్జ్ నిర్మాణ పాదయాత్ర చేస్తున్నాం. ఇది నిదర్శనం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ బ్రిడ్జు నిర్మాణం చేస్తే ఈ 12 గ్రామాలకు సౌకర్యం కల్పించినట్టు వాళ్ళు అవుతుండ్రు. ఎందుకంటే ఈ 12 గ్రామాలు ఎప్పటికీ ఏ చిన్న సమస్య అయినా వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, దేనికైనా మన పెంబికి రావాలి. పెంబికి రావాలంటే జొత్తి రావడంతో అనేక ప్రాణాలు కోల్పోయిన రోజులు ఉన్నాయి. మేము దాదాపుగా ఈ ఒడ్డులో 2000 ఎకరాలు